ప్రతి గ్రామానికి వెళ్ళి గంట సేపు ఇలా మీతో ఉన్నాను. దీని ఉద్దేశం ఏంటంటే, నాకు నిధులు వస్తున్నాయంటే నేను మీ దగ్గర రావక్కర్లే, మీరే నాయకులు పరిగెట్టుకుంటూ వస్తారు. మాకు ఈ రోడ్డు పెట్టండి, ఆకు పెట్టండి. ఇప్పటివరకు జరిగిన సాంప్రదాయం ఏంటంటే ఎమ్మెల్యేలో ఎమ్మెల్యే హాల్లో కూర్చుంటాం, ఆఫీసులో నాయకులు వస్తారు, ఈ రోడ్డు పెట్టండి, ఈ డ్రైనేజ్ పెట్టండి అంటాం, పెట్టి టిక్కులు కొట్టి పంపించేస్తాం. కానీ చరిత్రలో మొదటిసారి నేనేమనుకున్నానంటే, నన్ను ఓటేసి గెలిపించిన ప్రజలకి జవాబుదారీగా పనిచేయాలి, నేను ఏ పరిపాలన చేయాలని చెప్పాల్సింది ప్రజలు. ప్రజలు కాబట్టి నేను ప్రజల దగ్గరికి వస్తా, ప్రజల దగ్గరికి వచ్చి ప్రజలతో గంట సేపు చేసి, ఇప్పుడు నాకు ఒక లిస్ట్ ఇచ్చారు, సుబ్రహ్మణ్యం గారు ఎలా ఉంది, ఇలా లిస్ట్ ఇచ్చారు నాకు ఏం చేయాలనేది. ఇందులో ఎనిమిది కోట్లు అవ్వచ్చు, పది కోట్లు అవ్వచ్చు, ఇప్పుడు చేయొచ్చు, ఆరు నెలల తర్వాత చేయొచ్చు, సంవత్సరం తర్వాత చేయొచ్చు, సంవత్సరం తర్వాత చేయొచ్చు. కానీ నేను ఏం చేయాలనేది ఎవరు చెప్తున్నారు? మీరు చెప్తున్నారు. నా సొంత వ్యూహారచనతో, నా సొంత ఆలోచనతో నేను వెళ్ళట్లే. ఇలా ఎనభై ఐదు గ్రామాలకి ఎనభై ఐదు మేనిఫెస్టోలు తెచ్చుకుంటున్నాను. మీది అయిపోయిన తర్వాత రాత్రులు అక్కడ కూర్చుని మళ్ళీ దీన్ని విడదీయాలి. ఆర్ఎండ్బిలో ఏమున్నాయి, ఎన్ఆర్జీఎస్లో ఏమున్నాయి, ఆర్డబ్ల్యూఎస్లో ఏమున్నాయి, పంచాయతీరాజ్లో ఏమున్నాయి, ఇలాగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి విడదీసి ఏ ప్రాజెక్ట్ ద్వారా ఏం తేవాలనేది మళ్ళీ దీని మీద వర్కౌట్ చేయాలి. చేసి నేను చేసే ప్రతి పని కూడా ఇప్పుడు రేపటి నుంచి ఏమవుద్దంటే, ప్రజల యొక్క ఆకాంక్ష, ఆ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి జరగాలి, ఆ గ్రామంలో నేను ఏ సీసీ రోడ్డు వేయాలి, ఆ గ్రామంలో నేను ఏ బిల్డింగ్ కట్టాలి, ఆ గ్రామంలో నేను డ్రైనేజ్ ఏది కట్టాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి కట్టాలి, మొత్తం ఎవరు చెప్తున్నారు ఇప్పుడు? మీరు చెప్తున్నారు. ఇది ప్రజాస్వామ్యం అంటే.